హాయ్ అండి అందరికీ. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. భుజాలు జారకుండా ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా, ఇంకా చంక దగ్గర ఇక్కడ బ్యాక్ సైడ్ ముడతలు రాకుండా ఏ విధమైనటువంటి మెజర్మెంట్ తీసుకొని మనం చేయాలి అనేది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఎంతో మంది నేర్చుకునే వాళ్ళకి మన వీడియో వైరల్ అవుతే చాలా నేర్పించిన వాళ్ళం అవుతాం. మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ఇంకా మంచి కటింగ్స్, మీకు ఈజీగా అర్థమయ్యే కటింగ్స్ చెప్పాలని నేను ఈ యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేశాను. అందుకే నేర్చుకునే వాళ్ళకి వైరల్ అవ్వాలి, వాళ్ళ దాకా మన వీడియో రీచ్ అవ్వాలి అంటే మీ లైక్ అండ్ కామెంట్ తప్పకుండా ఉండాలండి. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకే వీడియోలోకి వెళ్ళిపోదాము, ఓకేనా? మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది చెక్ చేసుకోవాలండి. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అని చెక్ చేసేటప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కి హుక్ పెట్టుకొని బ్యాక్ సైడ్ ఈ విధంగా నీట్గా మనం ఇలా సెట్ చేస్తూ ఇక్కడ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఎక్కడ ఫోల్డింగ్స్ లేకుండా చూసుకొని మనం ఇక్కడ చూడాలి. ఎంత ఉందండి? 18 ఉంది. అంటే 18 డబుల్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. డబుల్ చేసుకుంటే ఎంత ఉంది? 36 సైజ్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ మనకు చాలా 36 బ్లౌజెస్ వస్తుంటాయి. ఇది కూడా 36 బ్లౌజే. సో 36 బ్లౌజ్ కటింగ్ అయితే మనం ఇప్పుడు చూద్దాం. 36 size క్రాస్ కటింగ్ బ్లౌజ్. Okay, ఇదిగోండి. ఇక్కడ మనం ఖర్చుకైతే ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ దాటు నుండి మనకు ఈ కుట్టు భుజం కుట్టు వరకు ఈ విధంగా ఎత్తునైతే కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నానో అక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ రెండు లైన్లు తీసుకోవాలి. ఎందుకంటే నేర్చుకునే వాళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను చెప్తున్నాను. ఈ రెండు లైన్లు ఎందుకు అంటే ఒకటి కుట్టుకు, ఒకటికి మనం కట్ చేసుకునేది అనమాట. ఇది కూడా కుట్టుకు ఆల్రెడీ ఇక్కడ కట్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం ఎత్తు చూసుకున్న తర్వాత నెక్, ఈ నెక్ ఎంత ఉంది అనేది చూసుకుందాం. ఇదిగోండి, ఈ నెక్ మనకి ఇక్కడ మార్జింగ్ వదిలిపెట్టి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఖర్చుకు కుట్టుకు రెండు మార్క్ వేసుకొని నెక్ ఎంత ఉందో అంత అయితే పెట్టుకున్నాం. ఈ ఆది బ్లౌజ్ కూడా మనం కుట్టిందే, పర్ఫెక్ట్గా వచ్చిందని ఈ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇక్కడ ఇలా దాట్ ఉంటుంది కదా, దాట్కి కూడా మనం కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటే తర్వాత కొలుచుకునే అవసరం లేదు. చూడండి, ఇక్కడ నుండి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి, ఎత్తు విడుతు. ఓకే, ఇప్పుడు నడుము దగ్గర ఎంత ఉంది, ఎంత మనం ఖర్చుకి తీసుకోవాలి, ఎంతకు మనకు చెస్ట్ వచ్చింది అనేది ఇందులో చూసుకోవాలి. ఇదిగోండి, ఇది లోపలికి ఫోల్డ్ చేసి బ్లౌజ్ని డబుల్ ఫోల్డ్ చేసుకోవాలండి. బ్లౌజ్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా నెక్ వరకు ఇలా పెట్టుకొని ఇక్కడ నుండి ఈ విధంగా కరెక్ట్గా చూసుకోవాలి. ఇలా బ్రాడ్గా ఇలా చేయకూడదు. కరెక్ట్గా ఇలా పైకి పట్టుకొని మార్జిన్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చెక్ చేసుకుంటూ ఈ విధంగా మనము ఒక మార్కింగ్ అయితే చెస్ట్ ఎంత ఉంది అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ వరకు. ఇక్కడ నుండి ఇక్కడ మనం మార్జిన్ వదిలిపెట్టి ఒక పావు ఇంచు అంటే పాదం ఖర్చు మార్జిన్ వదిలిపెట్టి ఇక్కడైతే మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ పైకి మనం గీసేసుకుంటాం, ఎందుకంటే ఇక్కడ ముడతలు రాకుండా ఖర్చు కింద నుంచి కనబడకుండా. ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఇలా ఖర్చుకి కుట్టుకి, ఇక్కడ కుట్టు ఉందండి చంక కుట్టు, ఇక్కడ ఖర్చుకి. ఒకవేళ మనకు చంక ఎక్కువ తక్కువ అవుతే ఎలా మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ముడతలు రాకుండా ఏ విధంగా చూసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఈ పార్ట్లో అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్ ఎంత ఉంది, ఇదిగోండి నెక్ ఇక్కడ నుండి ఇక్కడ ఖర్చుకి, ఇక్కడ కూడా ఖర్చుకి, ఈ విధంగా మనము ఇక్కడ ఖర్చుకి తీసుకున్నాను, ఇక్కడ కూడా ఖర్చుకి తీసుకొని మార్కింగ్ అయితే ఇలా చేసుకున్నాను. ఇక్కడ కూడా మనం ఈ రౌండ్ దగ్గర కూడా కొంచెం ఖర్చు వదిలిపెట్టుకొని ఈ విధంగా గీసుకుంటే మనకు నెక్స్ట్ లైన్ గీసుకొని కరెక్ట్ మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చేటట్టు లైన్ గీసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనము ఈ విధంగా చేసుకున్నాం. ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ మార్జిన్ ఎంతైతే ఉందో అక్కడ నుండి చంక రౌండ్ ఎలా తీసుకోవాలి నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను. ఇలా ఇలా పట్టుకొని ఇక్కడ ఖర్చు ఉంది కదండి, ఇక్కడ ఖర్చు ఇక్కడ పట్టుకొని తీసుకోవాలి. ఒకవేళ ఇలా పైకి జరిగింది అనుకోండి, ఈ భుజం ఇక్కడ ముడతలు వచ్చేస్తాయి. అందుకే ఈ ప్లేస్లో ఎంత ఉందో ఇక్కడ నుండి కరెక్ట్గా పట్టుకొని ఈ ప్లేస్లో అయితే మార్జిన్ వదిలిపెట్టి మనం ఈ చంకకి ఈ విధంగా తీసుకోవాలి. అప్పుడే మనకు ముడతలు లేకుండా వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా లైన్స్ తీసుకొని నెక్కుకి కూడా మనము స్ట్రైట్గా తీసుకుంటేనే మనకు కటింగ్కు కుట్టేటప్పుడు కూడా వంకలు వంకలు లేకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇదిగోండి, ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి మనకు పైపింగ్ కాదు కాబట్టి కొంచెం పైపింగ్కి దీనికి తేడా ఏముండదు. కాకపోతే ఇంత ఖర్చు పోతుంది కాబట్టి వెడల్పుగానే మనకు వస్తుంది. ఇక్కడ కూడా మనకు ఎంతైతే రౌండ్ మనకు వచ్చిందో గీసుకున్నామో అంతవరకు మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇది ఎంత లెంత్ ఉంది, ఎంత విడుతుంది అనేది మనం ఒక లైన్ గీసుకొని ఆ తర్వాత ఇది ఖర్చుకి ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుండి ఎక్కడైతే మనకు దాటు ఉంటుందో అక్కడ నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి తీసుకోవాలి. ఇక్కడ కూడా కరెక్ట్గా ఈ ప్లేస్లో దాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ చంక కరెక్ట్గా ఉంది కాబట్టి ఈ చంక ఎంత ఉందో మనం ఒకసారి కొలుచుకుందాము. ఒక్కొక్కరికి ఏమైతుందంటే మనం చెస్ట్ ఎంత ఉందో చంక రౌండ్ కూడా అంతే తీసుకుంటున్నాం కదా, ఒక్కొక్కరికి కొంచెం లూజు అలా కూడా అవుతుంది. అలాంటప్పుడు మనం ఏ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ ఇచ్చిండ్రో ఆ బ్లౌజ్ పర్ఫెక్ట్గా మనం ఈ విధంగా కొలిచేసుకొని చూడండి, 8.5 ఉంది. ఇది మనకు కూడా 8.5 వచ్చిందా ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, మనకు 9 వచ్చింది. ఇది ఎంత ఉంది చూడండి, ఇది 9 ఉంది. ఇది మనం చెస్ట్ ఎంత ఉందో చంక రౌండ్ అంత పెట్టుకుంటున్నాం కదా ఇప్పుడు, కానీ ఒక్కొక్కరికి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కరికి చంక అనేది ఒక పావు ఇంచు, ఒక హాఫ్ ఇంచు కొంచెం ఖర్చు కంటే తక్కువ వస్తుంది, అంటే చెస్ట్ కంటే తక్కువ వస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఈ బ్లౌజ్ది మనం ఒకసారి ఇలా తీసుకొని కరెక్ట్గా ఈ బ్లౌజ్ అంతనే మనం ఒకసారి మెజర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎంత ఉంది, 8.5 వచ్చింది మనకు. ఇక్కడ నుండి చూసుకుంటే ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ నుండి చూస్తే మనకు చూడండి ఒక పాయింట్ తక్కువ 9 వచ్చింది. అంటే మనం ఎక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి, కొంచెం పైకి ఈ విధంగా చేసుకొని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. అయితే కుట్టినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదండి, దానికోసం అన్నట్టుగా కొన్ని కొన్ని తేడాలు వస్తుంటాయి. సో ఆ తేడాలని కవర్ చేసుకుంటూ ముడతలు రాకుండా ఈ విధంగా అయితే మనము సెట్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇదైతే చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా చేయడం వల్ల అసలు ముడతలు రాకుండా నీట్గా అయితే బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇంకా ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంది. ఒకసారి మళ్ళీ ఇది కూడా మనం చెక్ చేసుకుందాము. ఒక్క పాయింట్ అలా వచ్చినప్పుడు ఏ విధంగా మనం మార్జిన్ సెట్ చేసుకోవాలి అనేది ఇక్కడ కూడా ఒక పాయింట్ చూసారు కదా, ఒక్క పాయింట్ అంతా ఎక్కువగా ఉంది. సో నో ప్రాబ్లం అన్నమాట. ఇప్పుడు మనం ఇది కరెక్ట్ పొజిషన్లోనే, ఇప్పుడు ఇది కూడా వాళ్ళకి కరెక్ట్గా వచ్చిన ప్లేస్లోనే మనకు మార్జిన్ వచ్చిన ప్లేస్లోనే వచ్చింది. ఇది ఒకటే కొంచెం తేడా వచ్చింది. ఆ తేడా కూడా మనకు ఫిట్టింగ్లో అలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ముడతలు వచ్చే ఆప్షన్ అయితే ఉండదు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా మీకు బ్యాక్ పార్ట్ ముడతలు లేకుండా అండ్ షోల్డర్ జారకుండా కూడా నీట్గా ఉంటుంది. ఈ విధంగానైతే మనం ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇది కూడా మనం ఇక్కడ దాట్ పెట్టినప్పుడు ఇది కరెక్ట్ పొజిషన్లో వస్తుంది. ఒకవేళ ఇది కట్ చేయలేదు అనుకోండి, మనకి నడుము దగ్గర కిందకొచ్చి ముడతలు వచ్చేస్తాయి. అందుకే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఏ బ్లౌజ్ కైనా అలా కట్ చేసుకుంటేనే చాలా నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ షోల్డర్ జారకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక పావు ఇంచు కిందకి దించేసుకోవాలి. చూడండి ఎంత మనం తీసుకున్నాం, 5 ఇంచులు మనము ఇది తీసుకున్నాం. ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నాము, ఇక్కడ ఆటోమేటిక్గా 3 ఇంచులు వచ్చింది. మాక్సిమం కొందరికి 2.5 తీసుకుంటారు, కానీ ఈవిడ ఏం చెప్పారంటే నాకు షోల్డర్ దగ్గర పైన ఎక్కువగా కావాలి, ఇది ఎక్కువగా కావాలి, ఈ నెక్ సైడ్ తక్కువగా ఉండాలి అని చెప్పారనమాట. అందుకే ఇలా తీసుకున్నాను. ఒకవేళ మనము ఇది డీప్ లేదు కదా, ఇది డీప్ ఉంటే ఇక్కడ 2 తీసుకోవాలి. ఇది డీప్ లేనప్పుడు ఇక్కడ 2.5 తీసుకొని స్ట్రైట్గా తీసుకుంటే కూడా మనకు బ్లౌజ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఓకే, ఇది ఇందులో ఏదైనా డౌట్ ఉంటే మీరు తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ నేను క్లియర్ చేస్తాను. ఓకే, ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ ఉంటుంది 2 గంటలకి, తప్పకుండా లైవ్ అయితే చూడండి. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా నెక్ని రౌండ్గా తీసేసుకోవాలి. చూసారు కదా, నేను ఒకటేసారి ఎన్ని బ్లౌజులు కట్ చేస్తున్నానో మీరు చూడండి. ఇది పర్ఫెక్ట్ కటింగ్ కాబట్టి ఎన్ని బ్లౌజులు కట్ చేస్తున్నాను. నేనైతే 30 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కాబట్టి నా కటింగ్ ఇంకో 10 మందికి జీవనోపాధి కావాలి అని నేను మీకు కూడా రావాలి, నా కటింగ్ నాతోనే కాకుండా ఇంకా కొంతమందికి ఇది నేను ఉన్నా లేకున్నా ఈ కటింగ్ అయితే ఉండాలి కదా, అందుకే నేను అందరికీ నేర్పియడానికి అయితే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. వీలైనంత వరకు నేర్చుకునే వాళ్ళకైతే తప్పకుండా ఏ డౌట్స్ ఉన్నా కానీ నేను ఖచ్చితంగా మీకు డౌట్స్ని క్లియర్ చేసి నీట్గా అయితే రావడానికి ట్రై చేస్తాను. ఇంట్లో కూర్చొని కూడా మీరు టైలరింగ్ నేర్చుకోవచ్చు. మీరు కామెంట్లో డౌట్స్ పెడితేనే మీ డౌట్కి నేను క్లియర్గా ఆన్సర్ చేస్తాను. ఒకవేళ నా కటింగ్ బాగలేదు, సెట్ అవుతలేదు అంటే కూడా పెట్టండి. ఒకవేళ సెట్ అవుతుంది అంటే కూడా ఒక కామెంట్ ఇస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా? బాగాలేదు అంటే నేను చేంజ్ చేసుకోవడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుండి క్రాస్ తీసి నేను ఈ విధంగా క్రాస్ అయితే వేసుకున్నాను. కనబడుతుంది కదా మీకు నేను ఏ విధంగా క్రాస్ వేసానో, ఇలా క్రాస్ వేసుకున్నాను. ఈ క్రాస్ లో అయితే మనం బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. షేప్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది మనం ఈ క్రాస్ లో వేసుకుంటే. ఓకేనా? ఇప్పుడు మనం క్రాస్ కోసము ఉక్సుల పట్టి, ఫ్రంట్ పార్ట్ మెజర్మెంట్ కోసం ఉక్సుల పట్టిని తీసుకోవాలి. ఉక్సుల పట్టి తీసుకొని నెక్ ఎక్కడైతే ఉందో భుజం ఇక్కడ మార్జిన్కి వదిలిపెట్టి భుజం దగ్గర నుంచి ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనము ఫ్రంట్ నెక్ ని మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడి వరకు వచ్చింది మనకు, ఇక్కడ ఖర్చుకి తీసేసాం కదా, ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు మనకు ఫ్రంట్ నెక్ వచ్చింది. సో ఫ్రంట్ నెక్ అనేది కొంచెం బ్రాడ్ కోసం అయితే ఈ విధంగా నేను పెట్టుకున్నాను.
ఇలా. దీని తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ దాటు ఇక్కడ క్రాస్ బెల్ట్కి ఇక్కడ ఉంది కాబట్టి ఒక ముప్పావు ఇంచు మనము ఇక్కడ డౌన్ చేసుకోవాలి. దీనికి ఖర్చు, దీనికి ఖర్చు, దీనికి ఖర్చు, ఒక ముప్పావు ఇంచు ఖర్చు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈమెది స్క్వేర్ నెక్ అన్నమాట, ముందు మూల నెక్. ఇక్కడ నుండి చూడండి దాటుని ఏ విధంగా నేను తీసుకుంటున్నానో చూడండి. ఇక్కడ కరెక్ట్గా సెట్ చేసుకొని ఇక్కడ మనకు చంక దాటు ఎక్కడ ఉంటుంది అనేది మనం ఈ పార్ట్ని కదలకుండా పట్టుకొని ఈ చంక దాటు సెట్ చేసుకోవాలి. ఈ మెయిన్ నెక్ పార్ట్ కదలకుండా ఇక్కడ ఫింగర్ పెట్టి ఇక్కడ కరెక్ట్ దాటు వచ్చేటట్టు పట్టుకుంటే మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా దాట్ పెట్టడం వస్తుందన్నమాట. ఇక్కడ సెట్ చేసుకుంటుంటే ఇక్కడ జరుగుతుంది, అలాంటప్పుడు మనకి జరుగుతుంది కాబట్టి తేడా వస్తుందన్నమాట మార్కింగ్. సో ఇక్కడ పట్టుకొని ఇక్కడ మార్కింగ్ తీసుకోవాలి. ఇది కూడా ఇక్కడ పట్టుకొని ఈ చంక ఎంత ఉందో మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. చంక ఇక్కడ వరకు వచ్చింది చూడండి, ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుండి ఒక పావు ఇంచు మనం ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ దాటికి మనకు పావు ఇంచు అయితే వెళ్ళిపోతుంది కాబట్టి చేసుకోవాలండి. ఇక్కడ దాట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ పట్టుకొని ఇక్కడ మనకు దాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు క్రాస్ బెల్ట్ కి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని ఇక్కడ మనం క్రాస్ బెల్ట్ కి వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనం ఇలా కరెక్ట్ గా సెట్ చేసుకొని ఈ దాట్కి కూడా ఇక్కడ సెట్ చేసుకొని ఈ ఫింగర్ పాయింట్ తోటి మనకు ఎక్కడైతే మనకు సెంటర్ దాట్ వస్తుందో అది మనం సెట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నుండి కరెక్ట్ గా సెట్ చేయాలి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా సెట్ చేసుకొని ఇలా నెక్ సెట్ చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా నెక్ సెట్ చేసుకొని ఇక్కడ నుండి మనకు ఈ దాటి ఎంత వరకు ఉంటుందో అంతవరకు సెట్ కరెక్ట్ గా వాళ్ళ బ్లౌజ్ ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. ఇక్కడ ఖర్చు, ఇక్కడ కుట్టు, ఇక్కడ వరకు. ఓకే, ఇది ఎంత ఉంది, ఇక్కడ నుండి ఈ దాట్ ఎంత ఉందో ఇక్కడ వేసుకోవాలి అండ్ ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనం లైన్స్ తీసుకుందాం. ఇక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్ గా మనకు వచ్చింది. ఇక్కడ నుండి ఈ దాట్ ఎంత లెంత్ ఉంది, ఇంత విడుతుంది, దాటు విడితే ఇంత ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడ నుండి ఎక్కడి వరకు అయితే మనకు డౌన్ ఉంది అక్కడి వరకు ఈ విధంగా సెట్ చేసుకో. ఈ రెండింటికి మిడిల్లో మనకి ఇక్కడ ఈ డాట్ మార్కింగ్ వచ్చింది. నేను వేసి కుట్టాను కాబట్టి ఇది కరెక్ట్గా మనకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా ఎంత కరెక్ట్గా వస్తుంది. ఇది మనం కుట్టిన బ్లౌజ్, ఇది రీసెంట్గా కుట్టిన బ్లౌజ్ కాబట్టి ఎంత పర్ఫెక్ట్గా మీకు డాట్ మార్కింగ్ వచ్చేసింది. ఇక్కడ కరెక్ట్ ఖర్చుకి తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఈ విధంగా పర్ఫెక్ట్గా లైన్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, కొంచెం చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా పెట్టుకొని ఏంటంటే ఇక్కడ 2 ఇంచుల బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా మనం, 2.5 అలా తీసుకున్నప్పుడు షోల్డర్ జారుతుంది కాబట్టి మనం ఇంకా దగ్గరికి ఇలా తీసుకున్నాం. ఇప్పుడు 2 ఇంచులే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ తీసుకోకుండా జస్ట్ ఇదిగోండి ఇక్కడ కొంచెం ఇలా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఖర్చుకి కరెక్ట్గా ఉంది కదా, కొంచెం ఎక్స్ట్రా ఈ విధంగా తీసుకొని, కొంచెం అంటే ఎంత అంటే ఒక 2 పాయింట్స్ అంత, 2 పాయింట్స్ అంతనే మనం ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ నుండి ఇలా ఎక్కువ కూడా మార్జిన్ తీసుకోవద్దండి. డౌన్ కటింగ్కి కూడా ఎక్కువ మార్జిన్ తీసుకోకుండా ఇలా కొంచెం మార్జిన్ తీసుకొని ఒక్కొక్కటి బాడీ పర్సనాలిటీని బట్టి మనకు మెజర్మెంట్స్ కటింగ్ ఉంటుంది. సో ఈ వీళ్ళకి ఇక్కడ బ్రాడ్ కావాలి, ఇక్కడ కూడా ఇక్కడ ఎక్కువనే కావాలన్నారు కాబట్టి ఇది షోల్డర్ ఏం జారదు. బ్యాక్ పార్ట్కి 2 ఇంచులే పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ ఎక్కువ మనం తీసుకుంటే ఇంకా క్లోజ్డ్గా వచ్చి ఇక్కడ ఇలాంటి షేప్ వస్తుందండి, ఇలాంటివి పట్టేసినట్టుగా వస్తుంది, ఇలా వస్తుంది అనమాట. ఈ ముడతలు రాకుండా ఉండాలంటే మనం ఇలాంటి కటింగ్ని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, ఇది అందరికీ కూడా ఒకేలాగా సెట్ అవ్వదు. సో మనం ఇక్కడ 2.5 తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక పావు ఇంచు తోటి మనం ముందుకు జరుపుకుంటున్నాము. ఇదైతే షోల్డర్ జారకుండా ఉంటుంది, పర్ఫెక్ట్ గా కూడా ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్కి ఒక పావు ఇంచు ఇలా దించుకున్నాం కాబట్టి దీనికి దించుకోకుండా నో ప్రాబ్లం. ఓకే, ఇప్పుడైతే కటింగ్ చేస్తున్నాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా మీ డౌట్ని క్లియర్ చేస్తాను. 5 బ్లౌజులు ఒకటేసారి అయితే నేను కటింగ్ చేశాను. చాలా నీట్గా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా కూడా మనకు వస్తుంది. చూసారు కదా, ఇక్కడ కరెక్ట్గా వచ్చింది, ఇక్కడ కూడా మనకు కరెక్ట్గా వచ్చింది, ఇక్కడ కూడా మార్జిన్కి కరెక్ట్గా సెట్ అయ్యింది, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ తీసుకుందాం. ఇదిగోండి, క్రాస్ బెల్ట్కి మనం ఈ విధంగా ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి దీనంతనే మనం తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ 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 మార్చి, కింద మార్చి. ఇదిగోండి. ఓకే, ఇదండి బ్లౌజ్ కటింగ్. ఓకేనా, ఇందులో ఏ డౌట్ ఉన్నా మీకు తప్పకుండా నాకు కామెంట్లో పెట్టండి, నేను మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఓకేనా, మళ్ళీ కటింగ్ తోటి మళ్ళీ ఉంటాను, తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా రాని వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా, thank you అండి.